సంబంధించి బ్లూ డ్రమ్స్ వాటర్ డ్రమ్స్ ఉన్నాయి దాంట్లో వేసేయాలి సో దట్ స్టేజ్ ఇస్ వెరీ సింపుల్ సింపుల్ అయినప్పటికీ అది మార్నింగ్ షిఫ్ట్ అంతా అదే జరుగుతూ ఉంటుంది సో రేపు ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళు హ్యాండిల్ చేయండి సో ఫస్ట్ షిఫ్ట్ లో దిస్ యాక్టివిటీ విల్ బి గోయింగ్ ఆన్ సెకండ్ షిఫ్ట్ వాళ్ళు హ్యాండిల్ చేయండి సో సెకండ్ షిఫ్ట్ లో కూడా మేబీ ఫర్ 2 అవర్స్ 3 అవర్స్ దిస్ యాక్టివిటీ విల్ గోయింగ్ ఆన్ సో అక్కడ వరకు ఏంటి అంటే టోటల్ టాలీ అయిందా అనే తప్పే బ్యాలెన్స్ పేపర్ అకౌంట్ కిలో బాక్స్ లో ఉన్న పేపర్స్ కి వేరే ఐ సెకండ్ షిఫ్ట్ ఆఫ్టర్ మేబీ సే ఫోర్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్ డీటెయిల్ కౌంటింగ్ విల్ స్టార్ట్ సో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఇట్లా ఏదైతే బ్లూ డ్రమ్స్ ఉన్నాయి అందరూ కూడా రౌండ్ వారీగా పోలింగ్ స్టేషన్స్ నుంచి వచ్చిన పేపర్స్ ని బండిల్ చేసి దాంట్లో పడేశారు మేము ఒక్కొక్క డ్రమ్ నుంచి వెయ్యి వెయ్యి అందరికి ఇచ్చుకుంటూ వెళ్తాం సో కీపీట్ ఆంటబైజ్ పాజిబుల్ సో అట్లా థౌసండ్ పేపర్స్ దుస్తుపయోగం చేశాక మీరు వ్యాలెడ్ ఇన్వాల్యూ చెక్కింగ్ చేస్తున్నారు వ్యాలెడ్ ఇన్వాలెంట్ చెక్కింగ్ ఫస్ట్ ప్రూఫ్మెన్స్ చెక్కింగ్ అండ్ కంపార్ట్మెంట్లో వేయడము అంటే సో థౌజండ్ పేపర్స్ని వ్యాలిడ్ ఇన్వాల్యూ డిసైడ్ చేయడము ఫస్ట్ ప్రూఫ్మెన్స్ ఎవరికి వచ్చిందో డిసైడ్ చేయడము దాన్ని క్యాండిడేట్ వైస్ కంపార్ట్మెంట్స్ ఫిచర్ హోల్లో ప్లేస్ చేయడము దాన్ని టోటల్ చేయడము ఫార్మెంట్ రాసి ఆ ఓట్స్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి సో మీకు ఇప్పుడు ఆల్రెడీ డీటెయిల్ ఇనిషియల్ కౌంటింగ్ అయిపోయాక డీటెయిల్ కౌంటింగ్ స్టార్ట్ చేసే క్రమంలో ఈ వాటర్ డ్రమ్స్ లో అన్ని పేపర్స్ ఉంటాయి అంతేకాండి అన్ని పేపర్స్ ఉంటాయి సో మనం అక్కడ నుంచి తీసి కౌంట్ చేసి కౌంట్ చేసినవి ఇక్కడ డయా దగ్గర ఉన్న డ్రమ్స్ కి కంపార్ట్మెంట్స్ కి అందించడం జరుగుతుంది సో ఇక్కడ ఫస్ట్ అండ్ ఫోర్ మోస్ట్ ఏంటంటే మీరు ఒకటికి రెండు సార్లు టేబుల్లో కావాలంటే లెక్క అంటే బండిలో ఎన్ని ఉన్నాయి ఏంటి ఇట్లాంటివి మేము ఎందుకంటే టు అవాయిడ్ డిలే ఎక్సెట్రా డ్రమ్ లో ఆ డ్రమ్ లో వేసినప్పుడు కానీ ఇక్కడ క్యాండిడేట్ వైస్ డ్రమ్ వేసినప్పుడు కానీ మళ్ళీ మళ్ళీ మేమేం కౌంట్ చేయం బికాస్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ డీటెయిల్ కౌంటింగ్ రౌండ్ లో వస్తే ఇక్కడ ఒక క్యాండిడేట్ కి ఒక డ్రమ్ ఉంటుంది ఒక కంపార్ట్మెంటే ఉంటుంది కానీ ట్వంటీ ఎయిట్ టేబుల్స్ నుంచి ఆ పేపర్స్ ని రౌండ్ అయిపోయే టైంకి కలెక్ట్ చేసి వేసుకోవాలి అట్లా ట్వంటీ ఫైవ్ క్యాండిడేట్స్ కి చేయాలి సో దట్ ఇస్ వెరీ టైం టేకింగ్ సో మీ లెవెల్లో ఏంటంటే వి హ్యావ్ గివెన్ యూ కంపార్ట్మెంట్స్ సో కంపార్ట్మెంట్స్ లో నీట్ గా ప్లేస్ చేయండి ఒక్కొక్క కంపార్ట్మెంట్ లో ఉన్నది మళ్ళీ లెక్కేసి బండిల్ చేసి మీకు ఇప్పుడు ఏదైతే ఫార్మాట్ చూపించారో ఆ ఫార్మాట్ లో నీట్ గా ఫిల్ చేసుకోండి ఎన్ని ఫుల్ బండిల్స్ ఎన్ని న్యూస్ పేపర్స్ ఎంత టోటల్ సో మేము ఇచ్చిన వెయ్యి పేపర్స్ కి మీ టోటల్ సరిపోవాలి అంతే కదా సో తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు టేబుల్ పైన టబ్స్ ఉన్నాయి చూడండి బ్లూ కలర్ ఆరెంజ్ కలర్ పింక్ కలర్ లో టబ్స్ ఉన్నాయి సో అట్లా టూ టబ్స్ ఉంటుంది మీ దగ్గర సో ఈ రెండు టబ్బుల్లో మీరు టూ క్యాండిడేట్స్ హూ ఎవర్ ఇస్ గెటింగ్ మాక్సిమం నంబర్ ఆఫ్ బోర్డ్స్ ని కౌంట్ చేశాక దాంట్లో పెట్టుకుంటారు మీరు రిమైనింగ్ అందరికి మేము ఎన్వెలప్స్ ఇస్తాం సో ఎన్వలప్ ఇస్తాము దాంట్లో క్యాండిడేట్ పే ఉంటుంది ఇన్వాలెడ్ అయితే ఇన్వాలెడ్ అని ఉంటుంది సో అట్లా ట్వంటీ ఫోర్ ఎన్వలబ్స్ ఉంటాయి సో కౌంటింగ్ అనేటప్పటికి అంతా టేబుల్ అట్లా మెయిన్ క్యాండిడేట్స్ కి రెండు టప్ లో సెట్ చేసుకోవాలి తర్వాత మిగతా అందరికి ఆ ట్వంటీ ఫోర్ కవర్స్ లో సెట్ చేసుకోవాలి ఎవరికైనా ఏదైనా రాకపోతే ఓకే కవర్ మీద నీళ్ళ క్లాస్ మీ దగ్గర ఉంచుకోండి ఎవరికైతే ఏదైనా వచ్చిందో అక్కడ పవర్ వేసుకోండి సో ఇది రో అసిస్టెంట్ రో ఇన్ఛార్జ్ చెక్ చేస్తాం మీ దగ్గర టోటల్ టాలీ అయిందా అనే వర్క్ సో వన్స్ టోటల్ టాలీ అవ్వగానే మీకే చెప్తారు ఏ డ్రమ్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయండి అని సో టేబుల్ లో ఉన్న వాళ్ళు మీరే తీసుకొచ్చి ఇక్కడ అనేది మీరు అక్కడే ఒకటి రెండు చెక్ చేసుకోండి కానీ ఇక్కడికి వచ్చాక కలిసిపోయాక ప్రీవియస్ రౌండ్ లో తప్పించి ఈజీ బేసిక్ దాంట్లో పెట్టగా అక్కడ బ్రెయిన్ పెట్టేది ఏం లేదు ఐదుగురు ఉన్నారు

దయచేసి కౌంటింగ్ వచ్చినప్పటికీ మనకి వన్ పాయింట్ ఫైవ్ అవర్స్ అని రాసాం అది యాక్చువల్లీ వాస్ట్ వాటికి ఇట్ ఇస్ అన్ ఆప్టిమమ్ టైం ఓకే ఇన్ ద సెన్స్ థౌసండ్ పేపర్స్ మీ దగ్గరకు వచ్చాక మీరు ఒక్కొక్కటి ఓపెన్ చేసి బట్ అక్కడ కూడా ఉండాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటుంటే అక్కడ ఎఫిషియంట్ గా ఏం జరగదు సో ఎవరు పేపర్ ఓపెన్ చేసి ఆ కంపార్ట్మెంట్ లో వేస్తారు లేకపోతే నేను చెప్తున్నాను 3 అవర్స్ ఇచ్చినా మేము వెయిట్ అదేమవుతుంది పార్టీ నాయక్ లాగా బట్ ఓకే ఎదురుకు వచ్చారు కానీ ఎగ్జాక్టేషన్ కాదండి ఐడెంటిటీ రివీల్ అయినట అంతేనా కాదా ఎందుకు ఏ నేను మీకు వేస్తాను కావాలంటే నేను చూడండి అని చెప్పి నేను నా పేపర్ కౌంటింగ్ వచ్చినప్పుడు చూడండి నేను వన్ రాసి సంతకం పెడతాను లేకపోతే వన్ రాసి ఫింగర్ పెడతాను లేకపోతే వన్ రాసి స్టార్ మార్క్ వేస్తాను లేకపోతే వన్ పెట్టేసి రెండో నంబర్ రోమన్ నెంబర్లో వేస్తాను ఇట్లా ఏదో ఒక ప్యాటర్న్స్ एरो ऑफ़ का पार्ट है ना उसका यूज़ ओके ओके ना क्लियर है यार ये बोलते हैं एक तरह का रोमला फर्स्ट ए वन नोट ऑफ़ तो ना आसान है पढ़ने के लिए कच्चे ए डबल वन टू वन आते हैं इनको क्या नहीं तो मामला नंबर थ्री आते है अरे ऐसे करता है